రెండు సంస్థల సంయుక్త నిర్వహణలో
ఈరోజు తెలుగు విశ్వవిద్యాలయం కళా ప్రాంగణంలో యువ భువన విజయ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది.
ఒక మంగళకరమైన కార్యక్రమం జరిగినట్టుగా నేను భావన చేస్తున్నాను.
దాంట్లో అందరూ అమ్మాయిలే పాత్రధారులుగా వచ్చారు.
ఈనాటి వేదిక
ఆ కార్యక్రమానికి పూర్వ దూరదర్శన్ డైరెక్టర్ శ్రీ ఓలేటి పార్వతీశం గారు వచ్చారు.
వీళ్ళందరూ సారస్వత పరివ్యాపకులు సమావిష్టులైనటువంటి ఒక గొప్ప వేదిక ఇది. అధ్యక్షం వహిస్తున్న కెవి రమణాచారి గారిని అందరం ఏదో సభలో చూస్తూనే ఉంటాం.
వారు ఆ సందర్భంగా మధురవాక్కులను చక్కని పద్యాలతో మేళవిస్తూ విశేషాలను తెలియజేశారు.
ఆయనకి అభినవ ఆంధ్రభోజుడు అని ఈ జాతి సంభావిస్తూ ఉంటుంది.
ఆ మధురవాక్కులను మీరు కూడా వినే ప్రయత్నం చేయండి.
అసలు వాడు భోజ మహారాజు అయితే ఆంధ్రభోజుడు కృష్ణదేవరాయలు.
శుభం భూయాత్.
ఇవాళ కృష్ణదేవరాయలకు సంబంధించినటువంటి భువన విజయానికి, అక్కడ కృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయానికి ఆయనే అధ్యక్షుడు కావడం ఎంత ఔచిత్య సుభగమైనటువంటి అంశం. వారి అధ్యక్షంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. నిజానికి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు కావడానికి కూడా మూలకారకులు రమణాచారి గారే. బహుశా గత నెలలో చిమ్మపూడి ఫౌండేషన్ వారు ప్రదర్శించిన ఈ కార్యక్రమం చూసి దీన్ని పది చోట్ల పరివ్యాపన చేయవలసినటువంటి బాధ్యత నాపైన ఉంది అని తన భుజాల మీద వేసుకున్న వ్యక్తి ఈనాటి అధ్యక్షులు. అలాగే ముఖ్య అతిథి, నిజానికి భారతరత్నంగా వెలుగుతున్న తెలుగు జాతి సంపద ఎవరంటే పివి నరసింహారావు గారు. సాధారణంగా ఆత్మావై పుత్రనామాసి అంటారు, ఆత్మావై పుత్రికానామాసి అన్నట్టుగా ఈవేళ సురభి వాణి గారు ఇక్కడ ఉండడం ఆ భారతరత్నం మనకు అందిస్తున్న ఆశీస్సులుగా భావన చేస్తూ వారు ముఖ్య ఆతిథ్యాన్ని అందుకున్నారు. అలాగే ఇతఃపూర్వమే మనకి అద్భుతమైనటువంటి ప్రసంగం అందించిన ఈ తెలుగు విశ్వవిద్యాలయానికి ఉపాధ్యక్షులైనటువంటి వెల్దండ నిత్యానందరావు గారు, ఆయన ఇందాకని చెప్పారు అధ్యక్షులు వారు, మామూలుగా కవిత్రయంలో ప్రబంధ పరమేశ్వరుడు ఉంటాడు కానీ ఈయన నిజంగా పరిశోధక పరమేశ్వరుడు పరమేశ్వరుడు అని. ఎందుకంటే వారికి తెలిసినంతటువంటి లోతైన విషయాలు, వాటి గురించినటువంటి వివేచన చేసినటువంటి సందర్భాలు బహుశా ఈ సమాంతర కాలంలో మరొక వ్యక్తి పేరు చెప్పడం కష్టం. ఆ రకంగా వారి వాళ్ళ చిన్నారిని ఆశీర్వదించారు. అలాగే మరొక ముఖ్య అతిథి మా దత్తాత్రేయ శర్మ గారు. చెప్పాను కదా, వీళ్ళందరూ సాహితీ పరివ్యాపకులని. అవధానం అనేటువంటి ఒక ప్రక్రియను ఎంచుకొని వాటికి శిక్షణా శిబిరాలతో సహా నిర్వహిస్తూ గొప్ప గొప్ప అవధానులను సమావేశపరిచి అవధానాలు నిర్వహిస్తూ తెలుగు భాషా సారస్వతాలను పరివ్యాపన చేస్తున్నటువంటి గొప్ప మూర్తి రూపం మా దత్తాత్రేయ శర్మ గారు. ఇక ఆ చివరన ఈ చివరన రెండు భారాన్నంతా మోస్తున్న ఇద్దరు వ్యక్తులు, ఉడయవర్లు గారు, విలువైనటువంటి జర్నలిజం, పాత్రికేయ వృత్తి చాలా సాగిన కాలంలో ఆ విలువలను పరివ్యాపింపచేసి సాహిత్యానురక్తితో ఇవాళ కృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయానికి కార్యదర్శిగా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి వారు వారు. అటుపక్కన చిమ్మపూడి ఫౌండేషన్ తరఫున నిజానికి ఎనభయో పడి దాటి నవతి వైపు నడుస్తున్న రోజుల్లో కూడా పిల్లల చేత ఇది చేయించాలనేటువంటి ఒక ప్రయత్నం వజ్ర సంకల్పంతో చేస్తున్నవారు. ఈ రకంగా ఈ వేదిక మొత్తం సాహితీ పరివ్యాకులు సమావిష్టులైనటువంటిది. అలాగే రసజ్ఞులైన ప్రేక్షక సమక్షానికి నమస్కారం. శిలలు ద్రవించి ఏడ్చినవి జీర్ణములైనవి తుంగభద్రలోపల, గుడిగోపురంబులు సభాస్థలులైనవి కొండముచ్చు గుంపులకు, చరిత్రలో మునిగిపోయినదాంధ్ర విజయ ప్రతాప రభసంభుక స్వప్న కథా విశేషమై అని హంపీ క్షేత్రం అనే కావ్యంలో కొడాలి వెంకట సుబ్బారావు గారు అంటాడు. ఇవాళ శిథిలమైపోతున్నటువంటి హంపీ క్షేత్రాన్ని దర్శించినటువంటి కవి మనోగతం అది. ఒక హంపి అన్నా ఒక విజయనగరం అన్నా కృష్ణదేవరాయల నాటి విజయనగర కాలపు రోజులు గుర్తుకొచ్చి తెలుగు భాషని, అప్పటి సారస్వతాన్ని, అప్పటి ప్రబంధయుగాన్ని ప్రస్తుతించి సంస్తుతించుకునే మనకి ఇవాళ తెలుగు భాష కరువైపోతుందన్నటువంటి ఆ రోజు ఎలా శిథిల సంస్కృతి ఏర్పడుతున్నదో సారస్వతంలో కూడా ఇప్పుడు శిథిల సంస్కృతి ఏర్పడుతుందన్న భావనలో జాతి ఉన్నప్పుడు ఆ భాషకి సారస్వతానికి పునరుజ్జీవం ప్రసాదించడానికా అన్నట్టు మీరు ప్రదర్శించినటువంటి భువన విజయం ముందు తరాలకు జయకేతనం కావాలని అవుతుందని నాకు సంపూర్ణమైన ఆత్మవిశ్వాసం కలుగుతూ ఉన్నది. నిజానికి ఇవాళ యువ భువన విజయం అని రమణాచార్య గారు నామకరణం చేశారు. నాకు ఇది అంగనాభువనంలా ఉన్నది. ఎందుకంటే అందరూ అమ్మాయిలే. తమాషా ఏమిటంటే ఏ చిమ్మపూడి శ్రీరామూర్తి గారు మా దత్తాత్రేయ శర్మ గారు మంచి పద్యం నేర్పించి ఆ సంధి ఎక్కడ విడదీయాలో, ఆ సమాసం ఏమిటో, వ్యవహారం ఏమిటో, ఎక్కడ ఉచ్చారణ సరిగ్గా లేదో వాళ్ళు సవరించవచ్చు. కానీ దాన్ని రాగయుక్తంగా అనడం ఎంతమందికి సాధ్యం అవుతుంది? ఇవాళ విచిత్రం ఏమిటంటే పాల్గొన్నటువంటి పది మంది కవయిత్రులు కూడా ఆ కృష్ణదేవరాయలు తిమ్మరుస్తూ కలిపి ప్రతి వాళ్ళు కూడా ఎంతో రాగయుక్తంగా పద్యాన్ని చదివారు. అది చాలా గొప్ప విషయం. కేవలం సాహిత్యంలో తడబడుతూ కాస్త ఇటు తిరిగి అటు తిరిగి పక్కవాడిని అడిగేదో మర్చిపోయినట్టు బుర్రగొక్కుని ఇలాంటివన్నీ చేస్తే ఇది భువన విజయం అనిపిస్తుంది. కానీ ఏ రకమైనటువంటి తొట్టుపాటు లేకుండా, తడబాటు లేకుండా ఆ పఠిస్తున్నటువంటి సాహిత్యంలో పద్యంలో అపశృతి స్వరపరంగా కూడా పలకకుండా మీరు చేసినటువంటి ఆ ప్రయత్నం ముందు కాలాలకు ఒక కరదీపికలా వెలుగుతుందని నేను భావన చేస్తున్నాను. ఇంతకుముందు చాలా గొప్ప విషయాలు చెప్పారు మా నిత్యానందరావు గారు కానీ రమణాచారి గారు కానీ. ఒక దివాకర్ల వెంకటావధాని లాంటి సారస్వత మూర్తి అల్లసాని పెద్దనగా కూర్చున్నటువంటి భువన విజయాలు ఉన్నాయి. ఒక శేషేంద్ర శర్మ మనం సాధారణంగా వెండి తెర మీద చూస్తే ఎన్టీ రామారావు గారిని చూస్తే అబ్బా అచ్చు కృష్ణదేవరాయలాగే ఉన్నాడు అని, ప్రత్యక్షంగా వేదికల మీద కృష్ణదేవరాయలు నడిస్తే ఎలా వస్తాడో అలా వచ్చినటువంటి శేషేంద్ర శర్మని ఈ భాగ్యనగరపు భువన విజయ రంగస్థలాలన్నీ చూసాయి. మీరందరూ కూడా ఈ చిన్నారులు ఒక దివాకర్ల వెంకటావధానిలాగా, ఒక శేషేంద్ర శర్మలాగా, ఒక జీవి సుబ్రహ్మణ్యం గారిలాగా, ఒక ఉత్పల సత్యనారాయణాచార్యులు గారిలాగా, ఒక ముదిగొండ శివప్రసాద్ గారిలాగా వారు పోషించిన పాత్రలోకి మీరు పరకాయ ప్రవేశం చేస్తుంటే మీ ముందు జీవితాలు కూడా ఇటువంటి పాండిత్య గరిమతో పరిఢవిల్లడానికి ఇది ఒక శుభ సంకేతంగా నేను భావన చేస్తూ, తెలుగు భాషని బతికించుకోవాల్సి అంటే బతికించడానికి మనం ఏం చెయ్యక్కర్లేదు. తెలుగు భాష మనం ఉన్నా లేకపోయినా బతుకుతుంది. నన్నయ్య నాటి తెలుగు భాష ఎంతమంది పోషించారు, ఎంతమంది చేస్తే ఇవాళ వచ్చింది. భాష ఎప్పటికీ మృత భాష కానే కాదు. ఒక సంగీతమేదో పాడునట్లు భాషించునప్పుడు వినిపించు భాష, విస్పష్టముగా నెల్ల స్పష్టోచ్చారణంబుననొనరు భాష, రసభావముల సమర్పణ శక్తి ఎందున అమర భాషకు దీటైన భాష, జీవులలోనున్న చేవయంతయు చమత్కృతి పల్కులన్ సమర్పించు భాష, భాషలొక పది తెలిసిన ప్రభువు జూచి అక్కడున్నాడు. భాషలొక పది తెలిసిన ప్రభువు జూచి భాషయన ఇద్దియని చెప్పబడిన భాష, తనర ఛందస్సులోని అందమ్ము తీర్చి చూపించినట్టిది తెలుగు భాష. అటువంటి తెలుగు భాషకు పట్టాభిషేకం చేస్తున్న చిన్నారులందరినీ వేదికాముఖంగా అభినందిస్తూ స్వస్తి.